ఎన్నికల్లో డబ్బు, మద్యం సరఫరా కాకుండా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో విస్తృత తనిఖీలు చేపడుతున్నట్లు రెండు రాష్ట్రాల ఉన్నతాధికారులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా తిరువూరులో ఖమ్మం జిల్లా collector, police commissioner Sunil Dutt, N T R జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు, విజయవాడ సిపి కాంతి రాణా టాటా సమన్వయ సమావేశం నిర్వహించారు. అక్రమంగా తరలే డబ్బు, ప్రలోభపెట్టే వస్తువులపై నిరంతరం నిఘా ఉంటుందన్నారు. ఒకరికి ఒకరం సహకరించుకొని ఎన్నికల ప్రక్రియను విజయవంతం చేసుకుందామని వారు కోరారు. ఓటు హక్కు ప్రాధాన్యతపై ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అధికారులు సూచించారు.
అట్లానే ఇప్పుడు సైమల్టేనియస్ ఎలక్షన్స్ ఆంధ్రాలో అసెంబ్లీకి, లోక్సభకి నడుస్తుంది. తెలంగాణలో ఓన్లీ లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి. సో రెండు రాష్ట్రాల్లో సేమ్ డేట్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి. సో మేము ఇంకా మంచి కోఆర్డినేషన్తో ఎంటైర్ ఈ క్యాష్ మూవ్మెంట్ గురించి కావచ్చు, లేకపోతే పీస్ఫుల్ కండక్ట్ ఆఫ్ పోల్ గురించి కావచ్చు, లేకపోతే ఎలక్టర్స్ కూడా కొంతమంది ఓటర్లు ఇక్కడ నుంచి అక్కడ షిఫ్ట్ అయి ఉంటారు, అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయి ఉంటారు. అలాంటి వాళ్ళు ఏమైనా డబుల్ ఓటర్స్ ఉన్నారని చూసి డిలీట్ చేయడం కావచ్చు. ఇవి అన్నిట్లో కూడా పూర్తి సహకారం, పూర్తి కోఆపరేషన్ మా ఇద్దరి జిల్లా మధ్యలో ఉంటుంది. సో ఈరోజు అందరు ఆఫీసర్స్ కూడా ఒకరికొకరు పరిచయం అయ్యి ఒకరికొకరు ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేసుకోవడం జరిగింది. డెఫినెట్గా ఇదే కోఆపరేషన్ ఎలక్షన్ దాకా, పోలింగ్ పోలింగ్ డే దాకా కూడా కంటిన్యూ అవుతుంది.
ఈరోజు తిరువూరులో ఆ, మన తెలంగాణకు సంబంధించిన ఖమ్మం జిల్లా, మన ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి ఎన్టీఆర్, ఆంధ్రాకు సంబంధించిన ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ ఇటు both D E Os and both C Ps and R Os and also police officials, excise and all other అఫీషియల్స్తో coordination meeting అనేది పెట్టుకోవడం జరిగింది. ఆ, అసలు యాక్చువల్గా అయితే ఈరోజు ఖమ్మంకి సంబంధించినటువంటి సర్టెన్ ర్యాండమైజేషన్స్ ఉన్నప్పటికీ కూడా డిఈఓ గారు ఈరోజు ఇక్కడికి వచ్చి కోఆర్డినేషన్ మీటింగ్కి వచ్చి.